చేసుకుందాం. కొబ్బరి పాలతో అన్నం తయారు చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, ఇది ఇలాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి, కొలతకి వీటికి సరిపోను రైస్ తీసుకున్నాను, కడిగి నానబెట్టాను అనమాట. తయారు చేసే విధానం మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక్క కొబ్బరికాయనండి తీసుకుంది, ఇట్లా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, పాలన్నీ కూడా వచ్చేస్తాయి వన్ టైంకే. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. మిక్సీ వేసుకుందాము. ఇలాగ క్లాత్లో పిండుకుందాం, వాటర్ అన్నీ వచ్చేస్తాయి, పాలన్నీ కూడా కొబ్బరి పాలన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. పోతే కొన్ని వాటర్ కలుపుకుందాం. సరిపోతాయండి మనకి ఇంతవరకు. ఈ పిప్పిలోకి వచ్చేసేటప్పటికి కొంచెం కొబ్బరి పౌడర్లోకి వచ్చేసి కొంచెం వాటర్ కలుపుకొని తీసుకుంటే మనకు సరిపోతుంది. కొబ్బరి పాలతో రైస్ పులావ్ చేస్తున్నాం కదండి. సో ఇదిగోండి కొబ్బరి పాలు తీసుకున్నాను నేను. మనకి ఒక చెంబు కొలత చూపించాను కదా, ఆ చెంబున్నారనమాట. ఇది నిండింది. అయితే వాటికి కావాల్సిన పదార్థాలండి, ఆనియన్స్, టమోటా, అలాగే ఇదిగోండి ఆల్ గరం మసాలా అనమాట. ఆల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, అలాగే ఇదిగోండి కడిగి నానబెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి కొబ్బరి పాలతో రైస్ ఎలా చేస్తామో చూద్దాం. పెంచుకుందాము. గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి వేస్తాం. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిందండి. అన్ని గరం మసాలాలన్నీ కూడా వేసేసుకుందాము. పులావ్లోకి, బిర్యానీలోకి ఏవైతే స్పైసెస్ వేసుకుంటామో అవన్నీ వేసుకోవడమేనండి. ఆనియన్స్ వేసుకుందాము. ఇలాగ సన్నగా స్లైసెస్ లా కట్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇవి త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. బ్రౌన్ కలర్ వస్తాయి, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ వేగిపోయాయి, టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటా అండి, ఇట్లా స్లైసెస్లా కట్ చేశాను.
ఇవిగండి పచ్చిమిర్చి కూడా స్లైసెస్లా కట్ చేశాను, చీలికలు చేశాను అన్నమాట. ఇవన్నీ కూడా మగ్గనిద్దాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుందామండి, ఒక 2 స్పూన్లు. పచ్చివాసన పోయిందాక వేపుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాం, పుదీనా వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం అండి కొంచెం. ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాం. మసాలా అంతా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి పాలు పోసుకుందాము. సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకుందాము. కొబ్బరి పాలు అనేవి ఉడకబట్టినాయి. ఇక చూసారా, అసలు బాగా సూపర్ స్మెల్ వస్తుందండి. అసలుకి చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. చూడండి, అయిపోయిందండి, కుక్ అయిపోయింది. కొబ్బరి పాలతో అన్నం రెడీ చేశానండి, మసాలా అన్నం, కొబ్బరి పులావ్ అని కూడా అనొచ్చు. ఎమ్మి ఎమ్మి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. Thank you.